అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు Good News, సంచలన ఆదేశాలు, పీఆర్సీపై సంచలనం. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఈరోజు మంత్రి గారితో ఉద్యోగ సంఘాలు భేటీ కావడం జరిగింది. ఈ భేటీలో భాగంగా పలు కీలక నిర్ణయాలను ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా పీఆర్సీకి సంబంధించిన డిమాండ్. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్లో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు ప్రభుత్వం ఇవాళ Good News చెప్పింది. రాష్ట్రంలో గత వైసీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన సచివాలయాల్లో ఉద్యోగుల విభజన సరిగ్గా లేదనే విమర్శల నేపథ్యంలో తాజాగా కూటమి సర్కార్ వీటిపై ఫోకస్ పెట్టింది. సచివాలయాల్లో ఉద్యోగులను హేతుబద్ధీకరించాలని కేబినెట్లోనే నిర్ణయం తీసుకుంది. దీంతో తమ ఉద్యోగాలు ఉంటాయో ఊడతాయో తెలియని పరిస్థితి వారిలో నెలకొంది. ఈ నేపథ్యంలో సంబంధిత శాఖ మంత్రి ఈవేళ క్లారిటీ అయితే ఇచ్చారండి. రాష్ట్రంలో సచివాలయ ఉద్యోగుల హేతుబద్ధీకరణ నేపథ్యంలో ఈవేళ ఉద్యోగ సంఘాలతో మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి భేటీ అయ్యారు. ఇందులో ఉద్యోగుల హేతుబద్ధీకరణపై చర్చతో పాటుగా ప్రమోషన్స్, పీఆర్సీ వేయాలనే డిమాండ్లు వచ్చాయి. ఇందులో ఉద్యోగులను మూడు కేటగిరీలుగా విభజిస్తున్నట్లు తెలిపారు. అలాగే సీనియర్ అధికారులను ఒక కమిటీని నియమించి నిబంధనలు కూడా రూపొందించి అమలు చేస్తామన్నారు. అదే సమయంలో ఈ ప్రక్రియను అడ్డుపెట్టుకుని సచివాలయ ఉద్యోగులను తొలగిస్తారనే ప్రచారాన్ని కొందరు తెరపైకి తెస్తున్నారని మంత్రి ఆక్షేపించారు. ప్రభుత్వం మాత్రం సచివాలయ ఉద్యోగం తొలగించే ఉద్దేశం లేదని మంత్రి చెప్పేశారు. కొన్ని శాఖల్లో చాలా ఖాళీలు అయితే ఉన్నాయని తెలిపారు. మరోవైపు మహిళా పోలీసుల విషయంలోనూ కూడా మహిళా సంక్షేమ శాఖతో పాటు హోంశాఖతో మాట్లాడి తుది నిర్ణయం తీసుకుంటామని ఉద్యోగ సంఘాలకు మంత్రి స్వామి తెలిపారు. రాష్ట్రంలో వాలంటీర్ల వ్యవస్థ విషయంలో ప్రభుత్వం అనుసరిస్తున్న వైఖరి నేపథ్యంలో సచివాలయ ఉద్యోగుల్లోనూ భయాలు పెరుగుతున్నాయన్నారు పెరుగుతున్నాయని ఈ నేపథ్యంలో ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చింది. అయితే వాలంటీర్ వ్యవస్థ పోలిస్తే సచివాలయ ఉద్యోగులు శాశ్వత ఉద్యోగులు కాబట్టి వారిని తొలగించడం కుదరదని ప్రభుత్వం చెబుతోంది. అందుకే హేతుబద్ధీకరణ ద్వారా ఎక్కువగా ఉన్న ఉద్యోగులను ఇతర శాఖలకు పంపించే అవకాశం ఉందని వెల్లడించింది.